నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐటీ మీడియా నేను మీ ఝాన్సీ ఈరోజు మనతో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు మనకి సమ్మర్ సీజన్ దొరికే తాటి ముంజులు కానివ్వండి మామిడి పండ్లు కానివ్వండి దీన్ని మనం ఫుడ్గానే తీసుకుంటాము అండ్ దీనివల్ల పేస్ ప్యాక్ లాగా కూడా యూజ్ చేయొచ్చట మన చర్మానికి చాలా కాంతివంతంగా చేసే ఒక మంచి బెస్ట్ ఇంగ్రీడియంట్ ఈరోజు మనకి చెప్పబోతున్నారు అది తెలుసుకుందాం ప్రస్తుతం అంతా ఉన్నారు డాక్టర్ షాగుఫ్తా గారు నమస్తే అండి ఎలా ఉన్నారు అందరికీ తాటి ముంజలు అంటే వేసవి రాగానే మనకు వచ్చేది ఫస్ట్ థాట్ మామిడి పళ్ళు ఆ తర్వాత తాటి పుంజలు కానివ్వండి తర్వాత ఏవో నాకు అవి గుర్తులేదు కానీ కాయలు అంటూ ఉంటారు అవి ఎక్కువగా దొరుకుతాయి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ఆ చెట్లుకి రాళ్ళు పెట్టి కొట్టడం తినడం అలా చేసేవా బాగుండేది సో తాటి తాటి ముంజులు ఏవైతే ఉన్నాయో తినడానికి ఇంటేక్ మాత్రమే కాకుండా మీరు చెప్పినట్టు ఎలాగా ఫేస్ బ్యాక్ లు యూస్ చేసుకోవచ్చు బేసికల్ ఏంటంటే తాటి ముంజలు మనకి సమ్మర్ లో దొరుకుతాయి సో తాటి ముంజల్లో మెయిన్ ప్రాపర్టీస్ ఏంటంటే ఇప్పుడు సమ్మర్ లో చవటలు ఎక్కువ పట్టేస్తాయి కదా చవటలు పట్టేయడం వల్ల స్కిన్ చాలా డ్రై అయిపోవడము ఇచ్చింగ్ ఎక్కువ అయిపోవడం వల్ల మచ్చలు ఎక్కువ ఉండిపోవడం జరుగుతూ ఉంటుంది సో ఇంటేక్ ఫుడ్ తీసుకోవడంలో మనము ఇంటేక్ ఈ తాటి ముంజలు తీసుకోవడం వల్ల దాంట్లో దీన్ని ఐస్ ఫ్రూట్ అంటారు సో ఐస్ ఫ్రూట్ అంటే పేర్లోనే ఉంది ఐస్ ఐస్ ఆపిల్ అంటారు యాక్చువల్లీ ఇంగ్లీష్ లో సో ఈ తాటి ముంజలు మనం తీసుకోవడం వల్ల ఇప్పుడు మనం వాటర్ ప్రాపర్ గా తాకపోవడం వల్ల సో దాని వల్ల మినరల్స్ సరిగా లేకపోవడం వల్ల స్కిన్ డామేజ్ చాలా ఎక్కువ ఉంటది సో మనం డైలీ రెండు తాటి ముంజలు తిని అదే ఆ మిక్సీ పట్టేసి ఆ తాటి ముంజల స్కిన్ కి అప్లై చేయండి ఇంటర్నల్ గా తాటి ముంజలు తీసుకోవడం వల్ల డెఫిషియన్సీస్ క్లియర్ అయిపోయి స్కిన్ ఆటోమేటిక్ గా బ్రైట్ అవుతుంది అండ్ ఎక్స్టర్నల్ గా మనం ఇంత తిరుగుతుంటామో ఆ స్వెట్ వల్ల చెమటల వల్ల ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ ఆ ఎక్స్టర్నల్ అప్లై వల్ల మనకి స్కిన్ చాలా స్మూత్ అవుతుంది మనం ఇప్పుడు ఏ సీజన్ అయినా సరే మాయిశ్చరైజర్ అప్లై చేయకపోతే స్నానం చేశాక స్కిన్ చాలా డ్రైగా డస్కీగా అనిపిస్తా ఉంటది మాయిశ్చరైజర్ అప్లై చేస్తే ఆ టెస్చర్ చాలా డిఫరెంట్ ఉంటది మీరు తాటి ముంజాలు అప్లై చేసుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ బాడీ కొంచుకొని తర్వాత స్నానం చేయండి మీరు ఏ ఆయిల్ అప్లై చేయాల్సిన అవసరం లేదు ఏ మాయిశ్చరైజర్ అప్లై చేయాల్సిన అవసరం లేదు దానివల్ల చాలా స్మూత్ అవుతది అండ్ రెగ్యులర్ గా దొరికితే మాత్రం ఒక ఏదంటే ఎన్ని క్రీమ్స్ అవి ఇవి కొనడం ఆపేసి తాటి ముంజులు తెప్పించుకోండి సో ఇంటే తీసుకోవడం వల్ల హైడ్రేటెడ్ గా ఉంటది అండ్ మోర్ ఫైబర్ ఉంటది దీంట్లో దీంట్లో కాల్షియం ఉంటుంది పొటాషియం ఉంటుంది సో న్యూట్రిషన్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి అండ్ ఈవెన్ దో యాంటీ క్యాన్సరస్ ఫ్రూట్ ఇది ఈ బ్రెస్ట్ క్యాన్సర్స్ ఉంటాయి రెస్పిరేటరీ క్యాన్సర్స్ ఇవి రాకుండా కూడా అద్భుతమైన ఫ్రూట్ ఇది ఇంటర్నల్ గా తీసుకోవడం వల్ల ఇప్పుడు కామన్ గా ఇప్పుడు క్యాన్సర్స్ లో రెస్పిరేటరీ క్యాన్సర్స్ కామన్ బ్రెస్ట్ క్యాన్సర్స్ అయితే చాలా కామన్ అయిపోయాయి ఇప్పుడు జ్వరము దగ్గు తుమ్ములు ఎలా అయిపోయాయో అలా కామన్ గా వింటున్నాం కొన్ని కొన్ని కేసెస్ లో ఆల్మోస్ట్ కానివ్వండి క్యాన్సర్స్ కానివ్వండి సో ఈ దీని రాకుండా కాపాడే దాంట్లో కూడా మన యాంటీ క్యాన్సరస్ ఇన్ఫ్లమేటరీ యాంటీ బాక్టీరియల్ యాంటీ వైరల్ గా కూడా పనిచేస్తారు కాబట్టి మనకి ఇలాంటి వైరల్ ఇన్ఫెక్షన్స్ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ రాకుండా అండ్ ఇన్ తీసుకోవడం వల్ల ఈ పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ రావు అండ్ ఎక్స్టర్నల్ గా అప్లై చేసుకోవడం వల్ల స్కిన్ చాలా బ్రైట్ అవుతుంది నేను చాలా మంది రీసెంట్ గా ఒక చిన్న అమ్మాయి ప్యూరిటీ టైమ్ లో పింపుల్స్ ఫుల్ వచ్చేసాయి తనకి ఎన్నో క్రీమ్స్ అప్లై చేశారు ఆ పింపుల్స్ పగిలి దాని వల్ల ఇంకా ఎక్కువ స్ప్రెడ్ అయ్యి దాని మీద మచ్చలు కూడా ఎక్కువ ఫామ్ అయిపోయాయి అనమాట సో నేను ఎలాగో ఆల్మోస్ట్ సమ్మర్ టైమ్ లో వచ్చారు లాస్ట్ ఇయర్ వాళ్ళు అంటే తాటి ముంజలు రెగ్యులర్ గా ఫోర్ లీటర్స్ వాటర్లో ఒక రెండు లేదా మూడు తాటి ముంజల్ని విత్ స్కి మనకి బ్రౌన్ కలర్ అది కూడా చాలా మంచి న్యూట్రిషియస్ అనమాట ఆ దాన్ని నీళ్ళలో వేసేసి త్రోడ్ డే మెయిన్ నార్మల్ సాత్వికమైన అంటే కారం లేకుండా కొద్దిగా నార్మల్ ఇంట్లో వండుకునే ఫుడ్ నే అలా పెట్టిచ్చేసి కంప్లీట్ ఫోర్ లీటర్స్ వాటర్ని తాటి ముంజలు డిప్ చేసిన వాటర్ని పబ్బిత్ తాగిచ్చాము అనమాట అలాగ వన్ వీక్ అమ్మాయి నీళ్ళలో నానబెట్టిన తాటి ముంజలు తిని దా ఆ వాటర్ని సోక్డ్ వాటర్ తాగుతుండేది మిక్సీ పట్టేసి ఫేస్ కి ప్యాక్ పెట్టిచ్చేయడం అంటే తనకి అండర్ ఆర్మ్స్ లో కానీ అక్కడక్కడ కూడా సెగ్గడ్డల్ లాగా వచ్చేసి దాది కూడా బ్లాస్ట్ అయిపోయి మచ్చల్లాగా ఉండిపోయినాన్ని సో ఓవరాల్ బాడీకి అప్లై చేసేసి ఎవ్రీ డే అప్లై చేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ నుంచి తర్వాత స్నానం చేసాను ఈ వాటర్ ఇవ్వడము దాంతోపాటు కొద్దిగా జావలు కొద్దిగా బ్లాక్ కిస్మిస్ ఇవి కూడా స్కిన్ స్కిన్ కి చాలా మంచిది సో అంజీర్ అంటే ఇలాంటి ప్యాటర్న్ లో చేసాను విత్ ఇన్ వన్ వీక్ లో అండి లైక్ ఎలా అంటే ఎన్నో రకాల మెడిసిన్స్ వాడారు క్రీమ్స్ వాడారు అసలు ఆ బెనిఫిట్ దొరకలేదు బేసికలీ అంతా బాగా పనిచేస్తుంది విత్ ఇన్ మనం స్పాన్ ఆఫ్ వీక్ లోనే చూడొచ్చు చేంజెస్ తాటి ముంజల్ని మిక్సీ పట్టేసి సున్ని పిండి లాగా అప్లై చేసుకుని ఫైవ్ టెన్ మినిట్స్ ఉంచి స్నాన్ వన్ బాత్ కే స్మూత్ ఉంటుంది స్కిన్ సో సమ్మర్ లో ఇంకొక మనం స్కిన్ గురించే కాకుండా హెయిర్ ప్రాబ్లం కూడా చాలా ఎక్కువ చూస్తుంటాం సో ఎందుకంటే ఇప్పుడు చెమటలు ఎక్కువ పట్టేస్తాయా ఆ చెమటల వల్ల స్కాల్ప్ అంతా డాండ్రఫ్ ఎక్కువ ఫామ్ అయిపోవడం వల్ల చెమటలు ఎక్కువ పడితే ఎక్కువ ఉడుతుంది హెయిర్ సమ్మర్ లోనే ఎక్కువ ఉంది హెయిర్ అలాంటప్పుడు నేను తాటి ముంజల్ని మిక్సీ పట్టేసి టాప్ టు బాటమ్ మొత్తం టోస్ దగ్గర నుంచి తల వరకు పెట్టిచ్చేస్తా పెట్టి ఫైవ్ టు టెన్ మినిట్స్ వాష్ చేయండి మీరు స్కిన్ లో ఎంత బ్రైట్నెస్ చూస్తారు హెయిర్ గ్రోత్ లో కూడా అంత మంచి బ్రైట్నెస్ చూస్తారు హెయిర్ ఫాల్ కూడా బాగా కంట్రోల్ అవుతుంది ఇప్పుడు మనకి సీజనల్ వైజ్ వచ్చిన ఇప్పుడు సీజన్ ఎండాకాలం మనం కొద్ది బయటకి వెళ్ళినా ఇంట్లో ఏసీ వేసుకున్నా కూడా చమటలు పట్టేస్తాయి ఆ వల్లకి సూపర్ఫిషియల్ స్కిన్ చాలా డ్యామేజ్ అవుతుంది స్కాల్ప్ ఇంకా మనం ఎక్స్పోజింగ్ పట్టు కదా స్కాల్ప్ చాలా స్వెట్ అయిపోయి అంత డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్మెల్ వస్తుంటుంది మనకి మనం కొద్దిగా బయటికి వచ్చి కూర్చొని ఏసీలో కూర్చున్నా కూడా ఆ స్మెల్ చాలా ఇదిగా ఉండి తల స్నానాలు కంటిన్యూ గా చేస్తూ ఉంటారు హెయిర్ చాలా వీక్ అయిపోతుంటుంది దాని వల్ల దాని వల్ల హెయిర్ వన్స్ ఈ సీజన్ దాటి వర్షాకాలంలోకి వెళ్ళక ఇంకా విపరీతమైన హెయిర్ ఫాల్ ఇంకా కాబట్టి ఈ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఇంటేకే కాకుండా ఎక్స్టర్నల్ అప్లికేషన్ చేసుకుంటే స్కిన్ కి హెయిర్ కి అల్టిమేట్ రిజల్ట్ అనమాట ఇప్పుడు ఈ ప్యాక్స్ అనేవి డైరెక్ట్ ఇప్పుడు తాటి ముంజులు ఏవైతే ఉన్నాయో వాటిని మొత్తం మిక్సీ చేసి చేసుకోవాలన్నారు కదా అందులో శనగపిండి గాని పసుపు కానీ మళ్ళీ ఇంకేమైనా ఏం యాడ్ చేయొద్దు తాటి ముంజల్ని ప్లెయిన్ గా మిక్సీ పట్టేసి చేతులతో స్మాష్ చేసిన వాటర్ ఫ్రూట్ కదా స్మాష్ చేసి జస్ట్ అప్లై చేసుకోవడమే ఏమంటే మార్నింగ్ లేచిన తర్వాత తాటి ముంజల్ని ఫైవ్ టు టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్ లో పెట్టేసేయండి ఫ్రిడ్జ్ లో పెట్టి మార్నింగ్ లేచిన ఎందుకంటే నిద్ర సరిగా లేకపోయినా స్వేత్ అంతా స్వెల్లింగ్ ఉంటుంది ఉబ్బులాగా ఉంటది ఈ మధ్య కాలంలో మనం చూస్తున్న ఐస్ క్యూబ్స్ అన్ని గిన్నెలు వేసుకుని ఫేస్టిస్తారు మనకి టెంపరీ స్వెల్లింగ్ తగ్గిస్తుంది అదే మనం తాటి ముంజల్ని ఓవర్ నైట్ ఫ్రిడ్జ్ లో పెట్టేసి మార్నింగ్ లేచిన తర్వాత ఆ తాటి ముంజలతో ఫేస్ అప్లై చేసుకోండి అసలు అప్లై చేసిన తర్వాత ఇక తోడు తరలి మీరు ఏం అప్లై చేయకండి స్వెల్లింగ్ తగ్గుతుంది ఇన్ఫ్లమేషన్ బాగా తగ్గుతుంది చాలా బ్రైట్నెస్ వస్తుంది అనమాట అంటే ఇప్పుడు హెయిర్ కి అప్లై చేసిన హెయిర్ ప్యాక్ లాగా మంచి హెయిర్ ప్యాక్ లాగా స్క్రబ్బర్ లాగాను అట్లా పని చేస్తే మంచిగా కళ్ళ ఉండేలాగా బాగా నీట్ గా అనిపించేలాగా ఇంకొకటి ఏంటంటే మార్నింగ్ లేచిన వెంటనే ఎలాగో మనం మన శుండి పిండి రాసినట్టు త్రోడ్ తడిపోయి అప్లై చేసి బాడీకి స్నానం చేసేస్తాం మార్నింగ్ లేచిన తర్వాత ఈ మధ్య కాలంలో చాలా అంటే నైట్ షిప్స్ అని చెప్పేసి కొంతమంది నిద్ర లేని వాళ్ళు కూడా ఇన్సోమియా ప్రాబ్లమ్ ఫేస్ చేసేవాళ్ళు ఫేస్ చూడడానికి ఇంతే ఉంటది బట్ మార్నింగ్ లేచిన తర్వాత అంటే త్రో డే అంతా బానే ఉంటుంది మార్నింగ్ లేచిన అనిపిస్తుంది నిజమే సో దానికోసము ఇంకా ఎన్నెన్నో చేస్తుంటాయి ఐస్ క్యూబ్స్ వేసుకొని చేస్తుంటే అది కూడా చాలా మంచిది బట్ చేసిన ఒక వన్ అవర్ కల్లా బ్యాక్ టు నార్మల్ లెక్క వచ్చేస్తుంది ఫేస్ బట్ థర్టీ ముంజల్ని ఫ్రిడ్జ్ లో పెట్టిన దాన్ని డైరెక్ట్ మనం మంచిగా అప్లై చేస్తే ఫేస్ మీద పింపుల్స్ వచ్చి మనం నెయిల్స్ పడి తనతో వచ్చేస్తుంటాయి బ్లాక్స్ అవి పోతాయి మంగు పచ్చలకి చాలా అద్భుతంగా పని చేస్తుంది ఓకే సో ఫేస్ కి అప్లై చేసుకోవడం కానీ ఎక్స్టర్నల్ గా మనం స్కిన్ కి అప్లై చేసుకొని హెయిర్ కి అప్లై చేసుకోవచ్చు అండ్ ఇంటేక్ తీసుకోవడం వల్ల కూడా ఈవెన్ డయాబెటిక్ వాళ్ళకి చాలా మంచిది తక్కువ మోతాదులో తీసుకుంటే చాలా మందికి ఏంటంటే తాటి ముంజులు డయాబెటిక్ వాళ్ళు తీసుకోవద్దా తీసుకో తీసుకోవాలని ఉంటది ప్రతి ఒక్కరు తీసుకో చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు ప్రతి ఒక్కరిలో ఈ మధ్య కాలంలో సఫర్ అవుతున్న మెయిన్ కంప్లైంట్ ఇండైజెషన్ ఇష్యూస్ మోషన్ కంప్లైంట్ సరిగ్గా మోషన్ కంప్లైంట్ తాటి రోజు రోజుకు రెండు తినండి నెక్స్ట్ డే మార్నింగ్ కల మోషన్ మొత్తం ఫ్లష్ అవుతుంది అంత మనకి సీజన్ దొరుకుతాయి చక్కగా చాలా మంచిది యాక్చువల్లీ దాని ఏంటంటే రకరకాలుగా ఈ క్రీమ్స్ ఐస్ క్రీమ్స్ వేసి మిక్సీ పట్టేసి ఆ తాటి ముందల ఐస్ క్రీమ్ ఇట్లా ఇప్పుడు ఫ్రెష్ ఫ్రూట్ తింటేనే మొత్తం న్యూట్రిషన్ ప్రాపర్ గా ఉంది అన్ని దాంట్లో ఇంకా ఎక్స్ట్రా అవన్నీ యాడ్ చేసుకుని వల్ల ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయంట కాబట్టి ముంజలు ఇలాగ ప్లెయిన్ గా నీట్ గా చేతి తీసేసి మంచిగా తిన్నాం అనుకోండి మంచిగా స్కిన్ కి మంచిది హెయిర్ కి మంచిది స్పెషల్లీ కాన్స్టిబేషన్ ప్రాబ్లమ్ కి ఇర్రెగ్యులర్ పీరియడ్ తో సఫర్ అవుతున్న అమ్మాయిలకి అయితే మాత్రం అల్టిమేట్ గా పని సొల్యూషన్ లాగా సో ఇంకెందుకు చక్కగా సమ్మర్ లోనే ఉన్నాము మనకి వెరివిగా దొరుకుతూ ఉన్నాయి ఇక్కడ ఎక్కడైనా దొరుకుతున్నాయి హైదరాబాద్ లో ప్యాక్స్ ట్రై చేయండి హెయిర్ ప్యాక్స్ ట్రై చేయండి ఫేస్ ప్యాక్ ట్రై చేయండి చక్కగా కాన్స్ట్రేషన్ ఉన్న వాళ్ళు రోజుకు రెండు తినండి మీకు ఎలా అనిపించింది ఎలా వర్క్ చేసాయి కామెంట్స్ చూపెల్లో తెలియచేయండి థ్యాంక్ యూ సో మచ్ బట్ ఐ రియలీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్ మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ గా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ ఆర్ ఏ డాక్టర్ ఫర్ అ కాజ్ సార్ అంతే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తారు